హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేనైతే ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చానండి. అదే మన్ menthikura curry అనమాట. చాలా బాగుంటుంది. ఈ menthikura curry వలన కలిగేటటువంటి ప్రయోజనాలను చూస్తే మాత్రం మీరు ఖచ్చితంగా ఈ రెసిపీని అయితే చేయడానికైతే ప్రయత్నం చేస్తారనమాట. ముందుగా అది చేయడానికైతే నేను ఒక నాలుగు మెంతు కట్ట menthikura కట్టలు అయితే తీసుకొని గిల్లేసి వాష్ చేసి పెట్టాను. ముందుగా మనం అయితే ఆ విధంగా చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ వీటిలోకి అయితే వెల్లుల్లి అండ్ పచ్చిమిర్చి ముందుగా మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ అయితే చేసుకోవాలి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా. సో దీని అయితే రెడీ చేసుకొని సైడ్కి అయితే పెట్టుకోండి. నెక్స్ట్ కడాయి తీసుకొని మనం తాలింపు అయితే చేసుకోవాలి. సో అయితే ఇందులో మనకి మీడియంగా కట్ చేసుకున్నటువంటి రెండు ఆనియన్ కూడా వేసేసుకొని ఇవి మగ్గేంత వరకు మనము కాస్త రెండు లేదా రెండు నిమిషాల పాటు అయితే వెయిట్ చేయాలన్నమాట. ఈలోపు మనము దీనివల్ల యూజెస్ ఏంటి అనేది చూసేద్దాం. మధుమేహము, కొలెస్ట్రాల్ నియంత్రణ అనేది జరుగుతుంది. అంతేకాకుండా వెయిట్ లాస్ అవ్వాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలంటే చర్మ సౌందర్యానికి సంబంధించి కానీ చాలామందికి హెయిర్ అనేది లాస్ అవుతూ ఉంటుంది. సో వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది. సో ముందుగా ఈ విధంగా ఆనియన్ కాస్త మగ్గిన తర్వాత పసుపు వేసుకొని, అంతేకాకుండా ఇందులోకి ఒక నాలుగు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకొని ఇవి కూడా కాస్త మగ్గించుకోవాలి. అంతేకాకుండా దీని వలన అయితే చాలా యూజెస్ అయితే ఉంటాయండి ఈ కర్రీ వలన. ముఖ్యంగా ఏంటి అంటే చిన్నపిల్లలు పుట్టినప్పుడు ఎక్కువ అంటే మ్యాక్సిమం ఎవరికైనా పాలు రానప్పుడు ఈ కర్రీ అయితే ట్రై చేయండి, పాలు కూడా పడతాయి అన్నమాట. సో అంతేకాకుండా వింటర్లో అయితే మన బాడీ టెంపరేచర్ని అయితే స్టేబుల్గా ఉంచడానికి అయితే మనకి యూస్ఫుల్గా ఉంటుంది. సో చూసారు కదా, ఈ విధంగా టమాటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న మెంతాకులు కూడా వేసేసి బాగా కలుపుకొని ఒక నిమిషం పాటు ఉంచిన తర్వాత మనం రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న చిల్లీ పేస్ట్ కూడా వేసేసుకొని బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి రెసిపీ. ఈ విధంగా అయితే మీరు కూడా పచ్చికారంతో చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో ఈ విధంగా పచ్చికారం వేసి కలిపిన తర్వాత ఒక నిమిషం పాటు అయితే సిమ్లో పెట్టేసి అలా ఉడికించండి. ఎందుకంటే ఘాటు అనేది వా కర్రీలోకి దిగాలి కదా. సో ఈ విధంగా వేసుకొని ఉడికించుకున్న తర్వాత ఇందులోకి కొన్ని వాటర్ కావాలనుకుంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. సో ఈ విధంగా అయితే కలిపి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
అంతేకాకుండా మనకి ఈ మెంతాకులు అయితే ఫైబర్ కానీ విటమిన్లు కానీ ఖనిజాలు కూడా చాలా పుష్కలంగా అయితే ఉంటాయండి. సో కడుపులో మంట, ఎవరికైనా కడుపులో మంట అనిపించినప్పుడు ఇలా మెంతాకులను కూడా జ్యూస్ చేసుకుని తాగొచ్చు అనమాట. చాలా మంచిది హెల్త్కి. సో ఆ జ్యూస్ ఎలా చేయాలనేది అయితే నేను ఎప్పుడైనా వీడియో చేసి అయితే పెడతాను. సో చా కడుపులో మంట అనిపించినప్పుడు ఇలా జ్యూస్ చేసుకుని కూడా తాగొచ్చు అనమాట. సో ఈ విధంగా రెండు నిమిషాలు కర్రీని ఉడికించుకున్నట్లయితే కర్రీ ఈ విధంగా అవుతుందన్నమాట. సో ఇప్పుడు ఇందులోకి నేనైతే ఒక టేబుల్ స్పూను శనగపిండి ఉంటుంది కదండి, సో అదైతే వాటర్లో కలిపేసుకొని మనము యాడ్ చేసుకోవాలన్నమాట. దానికి ముందు కొద్దిగా సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఉడికించుకున్నట్లయితే మనకు కర్రీ అనేది చాలా బాగుంటుంది. సో బయట మనకు హోటళ్ళల్లో చేస్తూ ఉంటారు కదా, సో ఆ టేస్ట్ వస్తుందన్నమాట. సో ఈ విధంగా శనగపిండిని ఒక స్పూన్ వరకు అయితే తీసుకుని వాటర్లో కలిపేసుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలిపేసుకొని మనకి కర్రీలో అయితే యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా కర్రీలో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలిపేసుకొని సిమ్లో పెట్టేసేయండి. ఈ టైంలో సిమ్లో పెట్టేసి ఒకటి లేదా రెండు నిమిషాల పాటు ఉంచేసి సర్వ్ చేసుకోవడమే. కావాలనుకుంటే ఇందులోకి జీలకర్ర పౌడరు, ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో యాడ్ చేసుకునే విధంగా కర్రీ అయితే మీరు కూడా చేయండి, రైస్లో కానీ టిఫిన్స్లో కానీ చాలా బాగుంటుంది. సో ఈ విధంగా కర్రీ కొరియాండర్ పౌడర్ అండ్ జీలకర్ర పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మళ్ళీ ఒకసారి అయితే బాగా మిక్సింగ్ అయితే చేసుకోవాలి. సో ఈ విధంగా చేసి చూడండి, మీకు కూడా నచ్చుద్ది. సో నచ్చితే మాత్రం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. సో చూసారు కదా, చాలా బాగా వస్తుంది, గ్రేవీ గ్రేవీగా వస్తుంది అనమాట. మనకి టిఫిన్స్లోకి రైస్లోకి బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. సో ఇది అనమాట మన ఛానల్లో మ్యాక్సిమం చాలా బాగుంటుంది. ఫైనల్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక నిమ్మకాయ కట్ చేసుకొని జ్యూస్ యాడ్ చేయండి, ఎక్స్ట్రా టేస్ట్ చాలా బాగుంటుంది మనకి. సో ఇది అనమాట మన ఛానల్లో. ఇలాంటి రెసిపీస్ మరిన్ని కావాలి అనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. సో ఫైనల్గా మనము సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొత్తిమీర వేసుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవడమే. వేడి వేడి అన్నంలో వేసుకొని తినండి, కమ్మగా ఉంటుంది, కడుపు నిండా తినొచ్చు అనమాట. సో ఇదేనమాట మన ఛానల్లో recipe. Thank you all of you, keep watching, please support అయితే.